క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తిరు హృదయ మహోత్సవం దేవుని అపారమైన ప్రేమ సందేశం. ఈరోజు మనం యేసు తిరు హృదయ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ పండుగ దేవుని ప్రేమను, దయను మరియు కనికరాన్ని ధ్యానించటానికి మనకు ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇస్తుంది. హృదయం అనగానే మనకు ప్రేమ గుర్తుకు వస్తుంది. అలాగే యేసు తిరు హృదయాన్ని ధ్యానించటం అంటే దేవుని అనంతమైన ప్రేమను, కరుణను అర్థం చేసుకోవటమే. యేసు తిరు హృదయం దేవుని ప్రేమను ఎలా ప్రతిబింబిస్తుందో ధ్యానిద్దాం. యేసు హృదయం దేవుని పవిత్రమైన ప్రేమకు, ఆయన రక్షక కార్యాచరణకు నిదర్శనం. ఇది కేవలము ఒక ప్రతీక మాత్రమే కాదు, దేవుని వాత్సల్యం, దయ మరియు కరుణలకు ఇది ఒక జీవన సాక్ష్యం. మరియమ్మ గర్భంలో రూపుదిద్దుకున్న ఈ పవిత్ర హృదయం తన జీవితమంతా సువార్తను బోధించింది, ఎంతోమంది రోగులను స్వస్థపరిచింది, పాపులను ఆలింగనము చేసుకుంది మరియు ఈ లోకాన్ని అపారంగా ప్రేమించింది. యేసు హృదయం ఈ లోక పాప పరిహార్థం ఎన్నో శ్రమలను, అవమానాలను భరించింది. సిలువపై బల్లెంతో పొడవబడిన ఈ హృదయం చివరికి ఆగిపోయింది. కానీ అక్కడితో అంతము కాలేదు. పునరుత్థానము ద్వారా ఆ హృదయము తిరిగి కొట్టుకోవడం ప్రారంభమైంది. నేటికి ఆ హృదయం మనపై తన అనంతమైన దయను, కరుణను కృమ్మరిస్తూనే ఉంది. అందువల్లే యేసు తిరుహృదయం దేవుని ప్రేమకు తిరుగులేని రుజువు మరియు ప్రత్యక్ష సాక్ష్యం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తిరుహృదయం దైవిక ప్రేమను, మానవ ప్రేమను ఏకకాలంలో వ్యక్తపరుస్తుంది. ఈ హృదయంలో భూమ్యాకాశాలను సృష్టించిన దేవుని ప్రేమను మనం చూడవచ్చు. మానవుడిని సృష్టించిన ఆ ప్రేమ పాపంలో పడిపోయిన మానవుడిని రక్షించటానికి తన ఏకైక కుమారుడిని త్యాగం చేయటానికి కూడా వెనుకాడలేదు. తన తల్లిపై, శిష్యులపై, పాపాత్ములపై మరియు తనను అనుసరించిన వారిపై యేసు కుమ్మరించిన అపారమైన ప్రేమను కూడా మనం ఈ హృదయంలో చూడవచ్చు. ఈ ప్రేమ ఎంత గొప్పదంటే తనను సిలువపై కొట్టిన వారిని కూడా హృదయపూర్వకంగా క్షమించిన ప్రేమను ఇది ప్రదర్శించింది. యేసు తిరుహృదయం దేవుని నిస్వార్థమైన ప్రేమను, ఆయన కనికరాన్ని మరియు ఆయన రక్షక ప్రణాళికను మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ పండుగ ద్వారా మనం దేవుని ప్రేమను మరింత లోతుగా అర్థం చేసుకోవడమే కాకుండా ఆ ప్రేమను మన జీవితాల్లో ప్రతిబింబించేలా జీవించటానికి ప్రయత్నిద్దాం.
ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తిరుహృదయం మనందరికీ కూడా ఆదర్శం, ఒక గొప్ప ఆదర్శం. మానవ హృదయం దేనిని సాధించగలదో, ఎంత ప్రేమించగలదో ఈ హృదయం మనకు గుర్తు చేస్తుంది. దేవుణ్ణి ప్రేమించాలని, మన తోటి వారిని ప్రేమించాలని ఈ పవిత్ర హృదయం మనకు నేర్పిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనంలో చెప్పబడినట్లు, దేవుడు మన కొసగు పవిత్రాత్మ ద్వారా తన ప్రేమతో మన హృదయములను నింపెను. దీని అర్థం ఏమిటంటే, దేవుని ప్రేమతో మన హృదయాలు నింపబడ్డాయి కాబట్టి దేవుణ్ణి మరియు మన సహచరులను ప్రేమించగల శక్తి మనకు ఉంది, మనలో ఉంది. అయితే మనం తరచుగా మన హృదయాలలో నిండిన దేవుని ప్రేమను తిరస్కరిస్తూ ఉంటాం. మానవ చరిత్ర అంతటా ఇదే జరిగింది మరియు నేటికి అనేక చోట్ల ఇదే జరుగుతుంది. కానీ యేసు హృదయం మాత్రం తిరస్కరణల వల్ల కానీ, నిరాకరణల వల్ల కానీ, అవమానాల వల్ల కానీ ప్రేమించటం ఆపలేదు అని ఈరోజు మనం గ్రహించాలి. క్రీస్తు ప్రక్కను బల్లెంతో పొడిచినప్పుడు యేసు హృదయము మూసుకొని పోలేదు. దానికి బదులుగా ఆ హృదయము తెరుచుకొని దాని నుండి రక్తము మరియు నీరు స్రవించాయి. ఇది క్రీస్తు అనంతమైన ప్రేమకు గొప్ప నిదర్శనం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో, సైనికులలో ఒకడు ఆయన ప్రక్కను బల్లెముతో పొడిచెను, వెంటనే రక్తము నీరు స్రవించెను అని చదువుతున్నాం. వైద్యపరంగా ఇది పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ విశ్వాసపరంగా ఈ రక్తము మరియు నీరు దివ్య సంస్కారాలైన జ్ఞానస్నానము మరియు దివ్య సప్రసాదాలను సూచిస్తున్నాయని పవిత్ర శ్రీ సభ మనకి బోధిస్తుంది. శ్రీ సభ ఆవిర్భావానికి కూడా ఇది సంకేతంగా చెబుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా ఈ అనంత ప్రేమలో భాగస్థులం కావాలి. నేను మిమ్ము ప్రేమించినట్లనే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు అని యేసు తిరుహృదయం మనలను కోరుచున్నది. దేవుడు మనలను ఇంతగా ప్రేమించినచో మనము తప్పక ఒకరి ఎడల ఒకరము ప్రేమగల వారమై ఉండవలెను. యోహాను మొదటి లేఖ నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తిరుహృదయ సందేశం ఇదే. దేవుడు మనలను ప్రేమించినట్లా మనము కూడా ఇతరులను ప్రేమించాలి. యేసు తిరుహృదయాన్ని చూసినప్పుడల్లా మన హృదయాలు దేవుని కొరకు ప్రజ్వరిల్లాలి. దేవుని అనంతమైనటువంటి ప్రేమను, కరుణను మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఆ తిరుహృదయానికి మనలను మనము అంకితము చేసుకోవాలి. క్రీస్తు ప్రేమలో ఐక్యమైపోవాలి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకొనుడు అని యేసు చెప్పారు. యేసు తిరుహృదయంలో ఆయన శ్రమలను, సిలువను, వినయమును, క్షమాపణను, మన పట్ల ఆయనకున్న అనంతమైన ప్రేమను మనము చూడవచ్చు. యేసు తిరుహృదయం సువార్త సారాంశమని మనం చెప్పుకోవచ్చు. అందుకే ప్రభువు సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకొనుడు అని చెప్పారు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచుము అని తోమాతో ప్రభువు పలికి ఉన్నారు. ఈ మాటలు యేసు ప్రభువు తన శిష్యుడైన తోమాతో పలికి ఉన్నారు. ప్రభువు పునరుత్థానము చెందిన తర్వాత ఒక గదిలో తలుపులు మూసుకుని ఉన్న శిష్యులకు దర్శనమిచ్చారు. అప్పుడు తోమా వారితో లేడు. మేము ప్రభువును చూచితిమి అని ఇతర శిష్యులు తోమాతో చెప్పినప్పుడు తోమా విశ్వసించలేదు. నేను ఆయన చేతులలోని చీలల గుర్తులను చూచి అందు నా వ్రేలు పెట్టి ఆయన ప్రక్కలో నా చేయి ఉంచిననే తప్ప విశ్వసించను అని పలికాడు. యేసు మరల వచ్చినప్పుడు తోమా కూడా వారితోనే ఉన్నాడు. అప్పుడు యేసు తోమాతో, నీ వ్రేలు ఇక్కడ ఉంచుము, నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచుము అని పలికారు. ఆ క్షణంలో తోమా నా ప్రభువు నా దేవా అని పలికాడు. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. తోమా ఆ క్షణములో యేసు తిరుహృదయ ప్రేమను అనుభూతి పొందాడు కాబట్టే నా ప్రభు నా దేవా అని పలకగలిగాడు. యేసు గాయాల వెనుక ఉన్న లోతైన ప్రేమను అతను గ్రహించాడు. లోకరక్షణ కోసం గాయపడిన హృదయాన్ని తోమా చూచాడు. లోక పాపాలను పరిహరించిన హృదయాన్ని తోమా చూశాడు. మానవాళి అవిశ్వాసం వల్ల గాయపడిన హృదయాన్ని తోమా చూశాడు. దేవుని దయను యేసు హృదయములో తోమా చూశాడు. దేవుని దయ క్షమిస్తుంది, స్వస్థపరుస్తుంది, పునరుద్ధరిస్తుంది. తోమా ఎప్పుడైతే ఆ తిరుహృదయాన్ని చవిచూశాడో ఆ క్షణంలోనే అతడు క్షమింపబడ్డాడు మరియు స్వస్థత పొందాడు మరియు పునరుద్ధరింపబడ్డాడు. తోమా హృదయము కూడా ప్రేమతో నిండిన హృదయముగా మారింది. అందుకే తోమా నా ప్రభువు నా దేవా అని పలికాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తిరుహృదయం తోమాను నిరాశ నుండి విశ్వాసములోనికి నడిపించింది. ఈ సంఘటన దేవుని అనంతమైన ప్రేమకు, ఆయన క్షమించే గుణానికి మరియు అవిశ్వాసిని కూడా విశ్వాసిగా మార్చగల ఆయన శక్తికి అద్భుతమైనటువంటి నిదర్శనం. బైబిలులో హృదయం అనే పదం దాదాపు వెయ్యి సార్లు ఉపయోగించబడింది. కొన్నిసార్లు మాత్రమే శరీరంలో ఒక భాగంగా వాడబడింది. మిగతా అన్నిసార్లు ప్రత్యేకమైన అర్థాలతో ఉపయోగించబడింది. హృదయం సంపూర్ణ వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని, అంతరంగాన్ని సూచించే విధంగా ఉపయోగించబడింది. ఉదాహరణకు, నీ సంపదలున్న చోటనే నీ హృదయముండును అని మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చదువుతున్నాం.
ఇక్కడ హృదయం అనేది కేవలం ఒక భౌతిక అవయవం కాదు, సంపూర్ణ వ్యక్తిత్వానికి చిహ్నం. యేసు తిరుహృదయాన్ని ఆరాధించటం అంటే శరీరంలోని ఒక భాగమైన భౌతిక అవయవాన్ని ఆరాధించటం కాదు. హృదయం ఆత్మశరీరాలతో కూడిన వ్యక్తిని, అనగా సంపూర్ణ వ్యక్తిని సూచిస్తుంది. కనుక మనం యేసు ప్రభువును ఆరాధిస్తున్నాం. యేసు తిరుహృదయ భక్తి అంటే యేసుక్రీస్తును ఆరాధించటం, యేసుక్రీస్తుపై మన ప్రేమను చాటటం మరియు ప్రకటించటం, మన విశ్వాసానికి మూలమైన దేవుణ్ణి గౌరవించటం మరియు ప్రేమించటం. యేసు తిరుహృదయం దైవిక ప్రేమకు చిహ్నం. ప్రియ సహోదరి సహోదరులారా, తిరుహృదయ చిత్రపటాన్ని మనం గమనిస్తే యేసు తన పవిత్ర హృదయాన్ని మనకు బహిర్గతం చేస్తున్నట్లు కనిపిస్తుంది. తన ఎడమ చేతితో ఆ హృదయాన్ని మనలను చూడమని చెబుతూ ఉన్నట్లుగా ఉంటుంది. ఆ హృదయం ముళ్ళ కిరీటముతోనూ సిలువతోనూ అలంకరించబడి ఉంటుంది. ఇది ఆయన భరించిన శ్రమలను, త్యాగాన్ని సూచిస్తుంది. బల్లెముతో పొడవబడి ఉంటుంది. ఇది ఆయన అపారమైన ప్రేమను, పాప పరిహారం కోసం ఆయన పొందిన గాయాలను గుర్తు చేస్తుంది. హృదయంపై మండుతున్న అగ్నిజ్వాలలు మనపై ఆయనకున్న ప్రేమను చాటుతుంది. ఆ ప్రేమ వలననే మన పాపముల నుండి రక్షింపబడ్డాం. ఈ భక్తి మనలను యేసు ప్రేమకు మరింత దగ్గరగా చేస్తుంది మరియు ఆయన త్యాగాన్ని, కనికరాన్ని నిరంతరము మనకు గుర్తు చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తిరుహృదయము పట్ల భక్తి కలవారు పొందే అనుగ్రహాలు ఏమిటంటే, యేసు తిరుహృదయం పట్ల భక్తి కేవలం ఆరాధన మాత్రమే కాదు, ఇది అనేక ఆశీర్వాదాలను, అనుగ్రహాలను కూడా మనకు తీసుకుని వస్తుంది. ఈ భక్తి కలిగి ఉన్నవారు పొందే కొన్ని ముఖ్యమైనటువంటి అనుగ్రహాలను గురించి ధ్యానిద్దాం. ఒకటి, కుటుంబంలో శాంతి సమాధానాలు. యేసు తిరుహృదయానికి తమ కుటుంబాలను అంకితము చేసుకున్నప్పుడు ఆ కుటుంబాలలో శాంతి సమాధానము వెల్లివిరుస్తాయి. ఆయన ప్రేమ కుటుంబ సభ్యుల మధ్య ఐక్యతను, పరస్పర అవగాహనను పెంపొందిస్తుంది. రెండవది, కష్టాలలో ఓదార్పు. జీవితంలో ఎదురయ్యే కష్టాలు, శ్రమలు, బాధల సమయాల్లో యేసు తిరుహృదయం భక్తులకు గొప్ప ఓదార్పును ఇస్తుంది. ఆయన అపారమైన దయ, కనికరము నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి ధైర్యాన్ని, ఆశను కలుగజేస్తాయి. మూడవదిగా, జీవితంలో ముఖ్యముగా మరణావస్థలో దేవుని తోడ్పాటు కలుగుతుంది. యేసు తిరుహృదయము పట్ల భక్తి కలిగిన వారికి దేవుడు జీవితాంతము తోడుగా ఉంటారు. ముఖ్యముగా మరణావస్థలో ఉన్నప్పుడు ఆయన దయ వారిని పాపము నుండి విడిపించి నిత్య జీవము వైపు నడిపిస్తుంది. ఇక నాలుగవది, చేపట్టే ప్రతి కార్యము సమృద్ధిగా ఆశీర్వదింపబడుతుంది. దేవుని మహిమ కొరకు, ఇతరుల సేవ కొరకు చేపట్టిన పనులను యేసు తిరుహృదయం సమృద్ధిగా ఆశీర్వదిస్తుంది. ఈ భక్తితో చేసే పనులు విజయాన్ని సాధిస్తాయి. ఇక ఐదవ ఆశీర్వాదం, తిరుహృదయ పటాలను గౌరవించే ప్రదేశాలను దేవుడు ఆశీర్వదిస్తారు. తమ ఇళ్లలో లేదా సంస్థలలో యేసు తిరుహృదయ చిత్రపటాలను భక్తితో గౌరవించే ప్రదేశాలను దేవుడు ప్రత్యేకంగా ఆశీర్వదిస్తారు. ఇది దైవిక ఉనికిని, రక్షణను సూచిస్తుంది. ఆరవదిగా, కఠిన హృదయము గల వారిని తాకే శక్తిని గురువులు పొందుతారు. యేసు తిరుహృదయ భక్తిని బోధించే గురువులకు కఠిన హృదయము గల వారిని సైతం దేవుని ప్రేమ వైపుకు మళ్లించగలిగే ప్రత్యేకమైన శక్తిని పొందుతారు. ఏడవదిగా, వరుసగా తొమ్మిది నెలల పాటు మొదటి శుక్రవారాలలో దివ్యప్రసాదము స్వీకరించే వారికి ప్రత్యేక అనుగ్రహము లభిస్తుంది. మొదటి శుక్రవారాల భక్తిగా పిలువబడే ఈ ఆచారం ప్రకారం వరుసగా తొమ్మిది నెలల పాటు ప్రతి నెల మొదటి శుక్రవారం దివ్యప్రసాదము స్వీకరించేవారు దివ్యప్రసాదము లోకొనకుండా మరణించరని ఒక గొప్ప అనుగ్రహం ఉంది. ఇది వారి అంతిమ రక్షణకు ఒక హామీగా భావించబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అనుగ్రహాలు యేసు తిరుహృదయము పట్ల మనకున్న భక్తిని బలపరుస్తాయి మరియు ఆయన అపారమైన ప్రేమను, దయను మనకు గుర్తుకు చేస్తాయి. దేవుడు ప్రేమ స్వరూపుడు. ఈ వాక్యం దేవుని స్వభావాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. తిరుహృదయం అనగా దేవుని అపారమైనటువంటి ప్రేమ. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను అని యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనంలో చదువుతూ ఉన్నాం. అలాగే మనము దేవుని ప్రేమించితిమని కాదు, ఆయన మనలను ప్రేమించి మన పాపములకు విమోచకునిగా తన కుమారుని పంపెను, ప్రేమయన ఇట్టిది అని మొదటి యోహాను నాలుగో అధ్యాయము పదో వచనంలో చదువుతూ ఉన్నాం. హోషేయ పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో నిండు హృదయముతో వారిని ప్రేమింతును అని ప్రభువు స్వయముగా సెలవిచ్చారు. దేవుని హృదయం తల్లి హృదయం లాంటిది. తన బిడ్డలను ఎలా పోషిస్తుందో, చేతుల మీద అల్లారుముద్దుగా ఎలా పెంచుతుందో, వారి అభివృద్ధిని ఎలా కాంక్షిస్తుందో, అలాగే దేవుడు ప్రతిక్షణం మనలను ప్రేమిస్తూ ఉంటారు.
మనం ఎటువంటి వారమైనా ఆయన ప్రేమ ఒకేలా ఉంటుంది. ఆయన మనలను ఎప్పుడూ విస్మరించడు. తప్పిపోయిన కుమారుని కొరకు ఎదురు చూసిన తండ్రి వలె మన కొరకు ఎదురు చూస్తున్నారు. మనపై దేవుని ప్రేమ ఎంత గొప్పది అంటే ఆయన మనలను తన పవిత్ర ప్రజలుగా, సొంత ప్రజలుగా ఎన్నుకున్నారు. దేవుని కనికరాన్ని పొందాలంటే ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలను పాటించాలి. దేవుని ఆజ్ఞ ప్రేమించటం కనుక మనము పరస్పరము ప్రేమించుకోవాలి. ప్రేమించువాడు దేవుణ్ణి ఎరిగిన వాడగును. దేవుని ఎవరునూ ఎన్నడూ చూడలేదు. మనము ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలవారమైనచో దేవుడు మన యందు ఉండును. ఆయన ప్రేమ మన యందు పరిపూర్ణమగును. ప్రియ సహోదరి సహోదరులారా, కాపరి లేని గొర్రెల వలె చెదరియున్న జన సమూహమును చూచి ఆ కరుణామయుని కడుపు తరుగుకొని పోయెను అని మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో చదువుతున్నాం. లోకమున ఉన్న తన వారిని ఆయన ప్రేమించెను, వారిని చివరి వరకు ప్రేమించెను. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనం. ఈ వాక్యాలు యేసుక్రీస్తు అపారమైన ప్రేమను, కరుణను స్పష్టంగా తెలియజేస్తున్నాయి. దేవుని ప్రేమ యేసుక్రీస్తులో పరిపూర్ణమైంది. ఆయన దయగల తండ్రికి నిజమైనటువంటి ప్రతిబింబం. యేసు తిరుహృదయం కనికరము గల హృదయం. బైబిలులో కనికరము అంటే లోతైన హృదయాంతరాలలోని భావం. ఇది ఒక తల్లి తన బిడ్డల బాధను అనుభవించగలిగే ప్రేమ వంటిది. అలాగే దేవుడు మనలను ప్రేమిస్తూ ఉన్నారు. ఈ ప్రేమ ఫలితమే జీవం. ఇది మనలను జీవించినట్లు చేస్తుంది. ఈ విషయం లూకా సువార్త ఏడో అధ్యాయము పదకొండవ వచనం నుండి పదిహేడవ వచనంలో స్పష్టంగా చెప్పబడింది. నాయినులో వితంతువు యొక్క ఏకైక కుమారుడు మరణించినప్పుడు ఆ తల్లిని చూచి యేసు కనికరించి ఏడవవద్దమ్మా ఓదార్ అని ఓదార్చి మరణించిన ఆ బిడ్డను జీవంతో లేపారు. ఇది ఆయన కనికరం యొక్క ప్రత్యక్ష నిదర్శనం. ప్రభువు ఎల్లప్పుడూ మనలను ప్రేమతో, కనికరముతో చూస్తూ ఉంటారు. ఆయన హృదయము కనికరము కలది. మనలోని పాపాలను, గాయాలను ఆయనకు చూపిస్తే వాటిని క్షమిస్తారు. మన పాపాల వలన ఆయన హృదయము గాయపరచబడింది. కానీ ఆయన మనలను హృదయపూర్వకంగా ప్రేమిస్తూనే ఉంటారు, మనల్ని రక్షిస్తూనే ఉంటారు. అందుకే ఆయన హృదయము ప్రేమకు గుర్తుగా, సంకేతంగా నిలిచింది.
ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తిరు హృదయం మనలను ఈ విధంగా ఆహ్వానిస్తుంది. భారము చేయి అలసి సొలసియున్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరెత్తుకొనుడు, సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకొనుడు, అప్పుడు మీ ఆత్మలందు విశ్రాంతి పొందుదురు అని. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మన హృదయాలను దేవునికి తెరవాలి, తిరుహృదయానికి అంకితము చేసుకోవాలి, దేవునితో మరియు తోటివారితో సఖ్యపడాలి, ఆయన ప్రేమలో విశ్రాంతిని పొందాలి. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తిరుహృదయం పట్ల భక్తి మనకు మూడు ముఖ్యమైన విషయాలను గుర్తు చేస్తుంది. ఒకటి, కృతజ్ఞత. దేవుని ప్రేమకు యేసు తిరుహృదయాన్ని ధ్యానిస్తున్న మనం మొట్టమొదటిగా చేయవలసింది దేవునికి కృతజ్ఞతలు చెల్లించటం. దేవుని ప్రేమ ఎంత విశాలమో, ఎంత దీర్ఘమో, ఎంత ఉన్నతమో, ఎంత గాఢమో మనము పూర్తిగా గ్రహించలేం. క్రీస్తు ప్రేమను సంపూర్ణముగా ఎరుగటం అసాధ్యం. తొమ్మిదవ కీర్తన ఒకటో వచనంలో చెప్పినట్లుగా ప్రభువును పూర్ణ హృదయముతో కృతజ్ఞతతో స్తుతించాలి. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనంలో ప్రభు ఇలా అన్నారు, ప్రజలు పెదవులతో నన్ను స్తుతించుచున్నారు, కానీ వారి హృదయములు నాకు కడు దూరముగా ఉన్నవి. మనము కేవలము పెదవులతో దేవుణ్ణి స్తుతిస్తున్నామా, లేక మన హృదయాలతో ఆరాధిస్తున్నామా అని ఆత్మపరిశీలన చేసుకుందాం. నిజమైన ఆరాధన హృదయము నుండి వస్తుంది. రెండవది ప్రార్థన. పవిత్ర హృదయముతో చేసే ప్రార్థనలను దేవుడు ఆలకిస్తాడు. ఉదాహరణకు దావీదు, నతనయేలు వంటి వారు దీనికి ఉదాహరణలు. ఫిలిప్పీలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనంలో ఇలా చదువుతున్నాం, దేనిని గూర్చియు విచారింపకుడు, మీకు ఏమి అవసరమో వాని కొరకు మీ ప్రార్థనలో దేవుని అర్థింపుడు. కానీ ఆ విధమున అర్థించినప్పుడు కృతజ్ఞతాపూర్వకమైన హృదయముతో ప్రార్థింపుడు. మూడవది హృదయ పరివర్తన. మనము హృదయ పరివర్తన చెందాలి. మన హృదయాలు యేసు తిరుహృదయాన్ని పోలి ఉండాలి. క్రీస్తును పోలి ఆయన వలె జీవించాలి. ద్వితీయోపదేశ కాండంలో చెప్పబడినట్లుగా, మీరు ప్రభువునకు పవిత్ర ప్రజలు, మిమ్మే తన సొంత ప్రజగా ఎన్నుకున్నారు. ఆయనే స్వయముగా మిమ్ములను ప్రేమించెను. ప్రభు ఆజ్ఞలను పాటించు వారిని కరుణించును అని. పాపులను సైతము ప్రేమించిన గొప్ప హృదయం యేసు తిరుహృదయం.
మన హృదయము పవిత్రముగా లేకపోతే ఈరోజే పశ్చాత్తాపపడి దేవుని యొక్క క్షమాపణను అడుగుదాం. ఆయన నమ్మదగిన వాడు. యేసుక్రీస్తు రక్తము మనలను పరిశుద్ధపరచి ఆయన వాక్యముతో మన హృదయాలను కడుగుతుంది. దీనికి మనకు దేవుని కృప చాలా అవసరం. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. హృదయ శుద్ధి అనగా పాపము లేని జీవితం, పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించటం, పవిత్రమైనటువంటి ఉద్దేశాలు కలిగి జీవించటం, సంపూర్ణముగా దేవునికి లోబడి జీవించటం, దేవునితో సన్నిహిత సహవాసాన్ని కలిగి జీవించటం. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఇలా చదువుతున్నాం, పవిత్ర జీవితము లేక ఎవరు ప్రభువును దర్శింపలేరు అని. యేసుక్రీస్తు మనలను ప్రోత్సహిస్తూ మీ హృదయములను కలవరపడనీయకుడు, దేవుని విశ్వసింపుడు, నన్నును విశ్వసింపుడు అని చెబుతున్నారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మన హృదయాలను ఆయనకు పూర్తిగా అంకితం చేద్దాం. ఆత్మ పరిశీలన చేసుకుందాం. మానవాళి పట్ల దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ చాలా గొప్పది, అద్భుతమైనది. అయితే మనలో ఎంతమందిమి ఆ అపారమైన ప్రేమను అంగీకరిస్తూ ఉన్నాం? మన అవిధేయత వలన, అవిశ్వాసం వలన, మన అహంకారం వలన, హృదయ కాఠిన్యత వలన దేవుని ప్రేమను మనము దూరం చేసుకుంటూ ఉన్నాం. వాస్తవానికి క్రీస్తు మన కొరకు అవమానములను, బాధలను, చివరికి మరణాన్ని కూడా అనుభవించారు. కనుక మనం ఆయన ప్రేమను తెలుసుకుందాం, గ్రహించుదాం మరియు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుకుందాం. ఆయన ప్రేమ మార్గములో పయనిద్దాం. యేసు తిరు హృదయం వైపునకు మన హృదయాలను త్రిప్పి ఇక నుండైనా మంచి జీవితాన్ని జీవించటానికి, పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించటానికి ప్రయత్నం చేద్దాం. వినయ విధేయతలతో తిరు హృదయానికి మనల్ని మనం అంకితం చేసుకున్నట్లయితే శాంతి, ఆనందమును పొందుతాము. అలాగే మన కుటుంబాలను కూడా తిరుహృదయానికి అంకితం చేద్దాం. మన సంపూర్ణ నమ్మకాన్ని ఆయనలో ఉంచుదాం. మనపై ప్రేమాగ్నితో రగిలిపోతున్న తిరుహృదయం మనలను రక్షిస్తోంది, శాంతి సమాధానాన్ని వసుగుతుంది. ఒకటవ యోహాను నాలుగో అధ్యాయము ఏడు తొమ్మిదో వచనంలో చెప్పినట్లుగా పరస్పరము ప్రేమ కలిగి జీవించుదాం. యేసు తిరు హృదయము మనలను ప్రేమించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.